ప్రతి సంవత్సరం మే మూడున ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవం జరుపుకుంటారు. ఈ రోజున పత్రికా స్వేచ్ఛ ప్రాముఖ్యతను గుర్తు చేసుకుంటూ పత్రికా రంగం పాత్రను గౌరవిస్తారు. పత్రికా స్వేచ్ఛ ప్రజల హక్కులను కాపాడటం, సమాజంలో అవగాహన కల్పించడం మరియు ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడంలో సహాయపడుతుంది. మరిన్ని వివరాలు. ప్రతి సంవత్సరం మే మూడవ తారీఖున ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవం జరుపుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా పత్రికా స్వేచ్ఛ పరిరక్షణకు, పత్రికా స్వేచ్ఛపై అవగాహన కల్పించడానికి ఈ దినోత్సవం జరుపుకుంటారు. ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల తొంభై మూడులో మే మూడవ తేదీ నుంచి మీడియా స్వేచ్ఛ గురించి వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. పత్రికా స్వేచ్ఛ పట్ల నిబద్ధతను గౌరవించాల్సిన అవసరాన్ని ప్రభుత్వాలకు ఈరోజు గుర్తు చేస్తుంది. ఈ రోజు ప్రజాస్వామ్యంలో నాలుగవ స్తంభంగా పిలిచే మీడియా సత్యాన్ని ప్రజలకు చేరవేయడంలో పోషించే కీలక పాత్రను గుర్తు చేసుకుంటారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి reporting in the brave new world, కృత్రిమ మేధస్సు, పత్రికా స్వాతంత్రం, మీడియా చూపే ప్రభావం ఇతివృత్తంగా ఎంపిక చేశారు. కృత్రిమ మేధస్సు వార్తా సేకరణ, రిపోర్టింగ్, సమాచార వ్యాప్తిలో విప్లవాత్మక మార్పులు తీసుకున్న నేపథ్యంలో ఈ థీమ్ని దాని సానుకూల, ప్రతికూల ప్రభావాలను చర్చించడానికి ఒక వేదికగా నిలుస్తుంది. ప్రతిరోజు మనం చూసే వార్తల వెనక ఎంతో కఠోర శ్రమ దాగి ఉంటుంది. వార్తల చేరవేత వెనక మనకు తెలియని వ్యక్తులు అనేక మంది ఉంటారు. రాత్రనక పగలనక భయం లేకుండా వారి ప్రాణాలను కూడా లెక్క చేయకుండా పనిచేస్తూ ఉంటారు. వారే జర్నలిస్టులు. ప్రభుత్వ విధానాలు, రాజకీయ పరిణామాలు, సామాజిక సమస్యల గురించి పౌరులకు తెలియజేయడంలో పాత్రికేయులు కీలక పాత్ర పోషిస్తారు. నిష్పాక్షికమైన రిపోర్టింగ్, పరిశోధనాత్మక జర్నలిజం ద్వారా పారదర్శకతకు పెద్దపీట వేస్తూ వాచ్ డాగ్లుగా పనిచేస్తారు. వీరు ప్రభుత్వానికి, ప్రజలకు వారధిలా ఉంటారు. ఆఫ్రికాలోని చాలా దేశాల్లో పత్రికా స్వేచ్ఛపై ఆంక్షలు ఉండేవి. వాటికి నిరసనగా ఆఫ్రికన్ జర్నలిస్టులు పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుంచి మే మూడవ తేదీ వరకు నమీబియా దేశపు విండ్ హాక్ నగరంలో సమావేశం ఏర్పాటు చేసి పత్రికా స్వేచ్ఛకు సంబంధించిన అనేక తీర్మానాలు చేశారు. వారి నిరసనకు గుర్తుగా మే మూడవ తేదీని ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవంగా జరపాలని పంతొమ్మిది వందల తొంభై మూడు డిసెంబర్ నెలలో ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశం నిర్ణయించింది. ప్రజాస్వామ్యానికి నాలుగో మూల స్తంభంగా మీడియా పరిగణిస్తారు. ఇది ప్రజల అభిప్రాయాలను ప్రభావితం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. నిష్పాక్షికమైన జర్నలిజం ప్రజాస్వామ్యానికి పునాది లాంటిది. అందుకే మే మూడవ తేదీన అంతర్జాతీయ పత్రికా స్వేచ్ఛా దినోత్సవాన్ని జరుపుకుంటారు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ పంతొమ్మిదిలో భారతీయులకు ఇచ్చిన భావ ప్రకటనా స్వేచ్ఛ వలన ఇప్పుడు పత్రికలు స్వతంత్రంగా వార్తలు రాయగలుగుతున్నాయి. ప్రజాస్వామ్య వికాసానికి పత్రికా స్వేచ్ఛ ఎంత అవసరమో పత్రికా స్వేచ్ఛ వర్ధిల్లటానికి ప్రజాస్వామ్యం అంతే అవసరం. పత్రికా స్వేచ్ఛను హరించడం అంటే ప్రజల స్వేచ్ఛ హరించడమే.
భారత స్వాతంత్రోద్యమ కాలం నుంచి నేటి వరకు ప్రజలను చైతన్యపరుస్తున్న ముఖ్య సాధనాలు పత్రికలు. రాజ్యాంగంలోని అధికరణ పంతొమ్మిది ఏ ఒకటి ప్రకారం కల్పించిన భావ ప్రకటనా స్వేచ్ఛలో భాగంగా పత్రికా స్వేచ్ఛను పేర్కొంటారు. పత్రికా స్వేచ్ఛను కాపాడటానికి నవంబర్ పదహారు పంతొమ్మిది వందల అరవై ఆరులో ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఏర్పాటు చేశారు. దీనిని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చట్టంగా మార్చారు. ప్రజాస్వామ్యానికి ఆయువు పట్టు లాంటి పత్రికా స్వేచ్ఛ కొనసాగితేనే ప్రజల ఆకాంక్షలు ప్రభుత్వానికి చేరతాయి. Bureau report, Doordarshan news.